జేఎన్టీయూ ఇంజనీరింగ్ క్యాంపస్ మెస్లో సాంబార్లో ఎలుక. ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. సుల్తాన్పూర్ క్యాంపస్ ని అడిషనల్ కలెక్టర్ మాధురి పరిశీలించారు. అపరిశుభ్రంగా కిచెన్ ఉండడంతో ప్రిన్సిపల్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే మెస్ కాంట్రాక్టర్ ని మార్చాలని ఆదేశించారు. ఘటనపై విచారించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు కలెక్టర్ మాధురి. ఇక తవ్వే కొద్దీ సంగారెడ్డి జిల్లా Sultanpur J N T U engineering campus hostel విద్యార్థుల ఆకలి కేకలు కూడా బయటకు వస్తున్నాయి. ఈ నెల మూడో తేదీన క్యాంపస్ లో ఫుడ్ సరిగా పెట్టడం లేదని విద్యార్థులు ధర్నా కూడా చేశారు. అంతేకాదు, ఫుడ్ బాగోలేదని రోజు పస్తులుంటున్నామని, చివరికి క్లాసులు బహిష్కరించి ఆందోళన చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చిందని విద్యార్థులు ఆవేదన చెందారు. ఈ ఘటనని స్వయంగా ఆరా తీస్తున్న మంత్రి దామోదర రాజనరసింహ విచారణకు ఆదేశించారు. జేఎన్టీయూ ఇంజనీరింగ్ క్యాంపస్ మెస్లో సాంబార్ పాత్రలో ఎలుక పడిన ఘటన వైరల్ అయింది. ఇప్పుడు ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా తీసుకుంది. యాక్షన్ తీసుకోవడానికి రంగం సిద్ధమైంది. సుల్తాన్పూర్ క్యాంపస్ ని అడిషనల్ కలెక్టర్ మాధురి ఇప్పటికే పరిశీలించారు. అపరిశుభ్రంగా కిచెన్ ఉండడం చూసి ప్రిన్సిపల్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే మెస్ కాంట్రాక్టర్ ని మార్చాలని ఆదేశించారు. విద్యార్థులకు మంచి ఫుడ్ అందించాలని ఆమె ఆదేశించినట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనకి బాధ్యులపై మాత్రం చర్యలు తీసుకుంటామని కలెక్టర్ మాధురి హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. స్టూడెంట్స్ ఏమంటున్నారు? పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శివతేజ సిద్ధంగా ఉన్నారు. శివతేజ,
సుల్తాన్పూర్లోని జేఎన్టీయూ కళాశాలలో గత కొద్ది రోజులుగా కూడా నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించడం లేదంటూ విద్యార్థులు నిరసనలు తెలుపుతున్నారు. ఇందులో భాగంగానే నిన్న సాయంత్రం ఏదైతే ఆ చట్నీ తయారు చేశారో ఆ చట్నీలో ఒక ఎలుక రావడం జరిగింది. ఆ ఎలుకను చూసినటువంటి విద్యార్థులందరూ కూడా షాక్ అయ్యారు. అనంతరం ఆ వీడియోలు తీసి సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్ కావడం జరిగింది. దీంతో ఈరోజు ఉదయం కూడా క్లాసులన్నింటినీ కూడా బైకాట్ చేస్తూ కళాశాల గ్రౌండ్లోకి వచ్చి వారంతా కూడా నిరసన తెలిపినటువంటి పరిస్థితి మనం చూస్తాం. అయితే దీనిపైన ఇప్పటికే ఉన్నత ఉన్నతాధికారులు అయితే స్పందించారని చెప్పారు. ముఖ్యంగా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి దామోదర రాజనరసింహ కూడా దీనిపైన స్పందించడం జరిగింది. జిల్లా అధికారులను వెంటనే కాలేజీకి వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అడిషనల్ కలెక్టర్ అక్కడికి చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత విద్యార్థులతో ముందుగా మాట్లాడడం జరిగింది. ఏం జరుగుతుంది, నాణ్యమైన భోజనం అందుతుందా లేదా అంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. సో అప్పుడే విద్యార్థులంతా కూడా అక్కడ ధర్నా చేస్తున్నారు, కలెక్టర్కు మొరపెట్టుకున్నారు. చాలా రోజులుగా కూడా ఇట్లాంటి పరిస్థితే కాలేజీలో నెలకొంది. ఆ సేఫ్టీ అనేది లేదు, శుభ్రత లేదు, ఆ నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించడం లేదంటూ విద్యార్థి విద్యార్థిని విద్యార్థులంతా కూడా అడిషనల్ కలెక్టర్ చెప్పడం జరిగింది. అక్కడ నుంచి నేరుగా ఆ క్యాంటీన్లోకి వెళ్ళడం జరిగింది, కిచెన్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అపరిశుభ్రతను చూసి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రిన్సిపాల్ పైన కావచ్చు, లేదంటే హాస్టల్ వార్డెన్ పైన కావచ్చు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు అడిషనల్ కలెక్టర్. ఇట్లాంటి జరగొద్దు, జరగకుండా చూడాలంటూ కూడా చెప్పారు. అయితే సంగారెడ్డి జిల్లాలో మొన్నటికి మొన్న ఎంఎన్ఆర్ కాలేజీలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అక్కడ కూడా ఫుడ్ కరెక్ట్గా లేదంటూ విద్యార్థి సంఘాలంతా కూడా ఆందోళన చేశారు. అయితే ఈరోజు జేఎన్టీయూ కళాశాలలో కూడా గత వారం రోజుల క్రితం కూడా ఈ విధంగానే ప్రొటెక్ట్ చేశారు విద్యార్థులు అంతా కూడా. ముఖ్యంగా మొన్న గర్ల్స్ హాస్టల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది అంటూ వాళ్ళంతా కూడా ధర్నాలు చేశారు. సో ఈరోజు నిన్న సాయంత్రం కూడా మళ్ళీ తినేటటువంటి చట్నీలో ఎలక రావడంతో విద్యార్థులందరూ కూడా అవాకయ్యారు. అయితే చాలా రోజులుగా ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన అధికారులు రావడం, చెక్ చేసి వెళ్ళడం తప్ప ఎట్లాంటి చర్యలు తీసుకోలేదంటూ కూడా విద్యార్థులు చెప్తున్నారు. మరోవైపు ఏదైతే ఆ కళాశాలకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఉంటాడో, క్యాంటీన్ కాంట్రాక్ట్ ఉంటాడో ఆ కాంట్రాక్ట్ తొలగించాలంటూ కూడా విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. సో ఈ రోజు కూడా అక్కడికి వచ్చినటువంటి అడిషనల్ కలెక్టర్ కూడా ఇదే విషయాన్ని చెప్పారు. ఆమె కూడా ప్రిన్సిపల్తో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మార్పు రావాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక మంత్రి కూడా దీనిపైన సీరియస్ తీసుకున్నాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి అన్ని కాలేజీలపైన ఒకసారి విచారణ చేయాలి, ఫుడ్ సేఫ్టీ ఎలా ఉంది అంటూ ఆ నివేదిక తెప్పించి తనకి ఇవ్వాలంటూ కూడా చెప్ప చెప్పడం జరిగింది. సో జేఎన్టీయూలో ఏదైతే చట్నీలో ఎలుకొచ్చిందో దీనిపైన మాత్రం విద్యార్థి సంఘాలు అలాగే పేరెంట్స్ కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎట్లాంటి పరిశుభ్రత లేకుండా ఫుడ్ని ఎలా పెడతారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తంగా దీనిపైన మంత్రి కూడా స్పందించాడు. ఉన్నతాధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. విచారణ కూడా కొనసాగుతుంది. బాధ్యులపైన కేసులు పెడతామంటూ కూడా అడిషనల్ కలెక్టర్ చెప్పిన పరిస్థితి.